ఏం పాయింట్ తెలుసుకోవచ్చు అంటే, ఎప్పుడైతే మన శ్వాసలు, మనోదృష్టి, శ్వాస ద్వారా నడిచే ప్రాణశక్తి మొత్తం ఆజ్ఞలో కానీ సహస్రాల్లో కానీ చేరుకున్నట్టుగా అక్కడ చేరుకొని అక్కడ స్థిరమైతే అప్పుడు మనం మహాగురువుల్ని, జగత్పిత జగన్మాత దైవ దర్శనాల్ని అప్పుడు పొందడానికి ఆ స్థితికి మనకు అర్హత వస్తుంది అన్నమాట. అట్లా అందుకే ఎప్పుడైనా సరే ఊర్ధ్వముఖ ధ్యానంలోనే మనం దైవంతో కనెక్ట్ అవుతాం. అధోముఖంతో అంటేనేమో మళ్ళీ ప్రాపంచిక విషయాలతో కనెక్ట్ అవుతాం. ప్రాపంచిక విషయాల్లో ఆశలు, డబ్బు, పేరు వీటి కోసం తపన పడేవాళ్ళు అక్కడే ఉంటారు, అధోముఖంలో ఉంటారు. వాళ్ళ మనసులో ఆ కోరుకుంటే ఆటోమేటిక్గా అదే జరిగింది కాబట్టి వాళ్ళ లైఫ్ అలానే ఎండ్ అయ్యిద్ది. అలా జాగ్రత్త, అలా అవ్వకుండా మాయలో పడకుండా జాగ్రత్త పడాలని నేను అనేక మార్లు చెప్తూ ఉంటాను.